జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మంగళగిరి బైపాస్ రోడ్డులో గల జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, A P medical infrastructure development corporation chairman Chillapalli Srinivasarao, Janasena party Prakasam జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏడాది పాలన ఎలాంటి అభివృద్ధి చేయలేదని పగలు విమర్శిస్తున్న పేర్ని నాని చీకటి పడగానే అమూల్ బేబీలా ఐస్ క్రీమ్ చీకటమే పనిగా పెట్టుకున్నారని వారు ఎద్దేవా చేశారు.
ఆయన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ జపం చేయిందే ఆయన నిద్రపోవట్లేదు. దేనికంటే ఈయనకి ప్రచారం కావాలి. ప్రచారం కావాలంటే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని ప్రతిరోజు విమర్శించే పని. అసలు ఇంకా మీరు జగన్ భజన చేస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఒక తరం, ఒక భవిష్యత్తు వెనకబడిపోయింది మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో. దీనికి నైంటీ ఫోర్ పర్సెంట్ విక్టరీగా నైంటీ ఫోర్ పర్సెంట్ ప్రజలు వన్ సైడ్గా నైంటీ ఫోర్ పర్సెంట్ మాకు సీట్లు ఇచ్చారు ప్రభుత్వానికి. ఒక మంచి పరిపాలన చేస్తా ఉంటే ఈ సంవత్సర కాలంలో మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ, వీళ్ళ కానీ పింఛన్లు తీసేశారు, ఎంతమంది అర్హుల్ని అనర్హులుగా చేశారు. కానీ మేము పార్టీ వచ్చిన తర్వాత ఎవరిని ఒక్కరిని కూడా మేము తీయలేదు. ఈ సంవత్సర కాలంలో ఎన్ని పథకాలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కరిని కూడా అదే కంటిన్యూ చేస్తుంది తప్పితే రాజకీయంగా ఏం చేయట్లేదు. ప్రజలందరూ మన వాళ్ళే. రెండు వెహికల్స్ పర్మిషన్ ఇచ్చారు జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. వీళ్ళు రెండు వెహికల్స్ కాకుండా కొన్ని వందల మందిని పిలిపించి, ప్రత్యేకంగా పెయిడ్ బ్యాచ్ ని పిలిపించి అడ్డదిడ్డంగా రోడ్ల మీద రా జాతీయ రహదారుల మీద విచక్షణారహితంగా వెళ్ళి సామాన్లను తొక్కించిన పరిస్థితి ఈ రోజున. కావాలంటే చూసుకోండి, ఎక్కడైనా ఉంటాయి కదా పర్మిషన్లు, అవన్నీ అవన్నీ చూసి దేనికంటే వాళ్ళు కూడా గతంలో అధికారం చేశారుగా. ఎలా మా మా పార్టీలో మేము ఎప్పుడూ మీటింగ్ పెడతామంటే మాకు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. మచిలీపట్నం మీటింగ్ పెడతామంటే పర్మిషన్ రైతులను బెదిరించేవాళ్ళు. మేము ఏ రోజు ఆ రోజు అలా చేయట్లా. ప్రతి పక్క లేదంటే మేము నిజంగా పర్మిషన్ అవుతే రోడ్డు మీద తిరిగేవాడు ఆ రోజు అరెస్ట్ చేసేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేవాడా?
పేర్ని నాని అంటే పవన్ కళ్యాణ్ గారి మీద లేనిపోయిన అపోహాలు సృష్టిస్తూ ఉదయం పూట జ పవన్ కళ్యాణ్ గారిని తిట్టే విధంగా ఆయన మీడియా ముందుకు వస్తూ రాత్రిపూట అమూల్ బేబీ ఐస్ క్రీమ్ చూపుతూ ఉంటాడు అతను. అతను పవన్ కళ్యాణ్ గారి గురించి పంచాయతీరాజ్ శాఖలో ఎటువంటి పనులు కూడా ఏడాదిలో జరగలేదు అంటున్నాడు. ఈ ఏడాది పాలనలో పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఎలాంటి పనులు జరిగినాయి అని మీడియా విధంగా కూడా ఒక బుక్లెట్ బయటికి విడుదల చేశాం. మరి ఇది పేర్ని నాని కనపడిందా లేదా అనేది మేము అడుగుతున్నాం. ఏ రోజైనా ఐదేళ్లు పరిపాలించారు, ఏ రోజైనా జగన్ ప్రభుత్వంలో ఏ మంత్రి అయినా మేము సవాలు విసురుతున్నాం, మేము ఈ సంవత్సరంలో ఇన్ని పనులు చేశామని ఎక్కడైనా ప్రజలకు మీరు వివరించారా, మీడియాకి చెప్పారా అని మేము అడుగుతున్నాం.
ఇవాళ భార్యను అడ్డు పెట్టుకుని జైలుకి వెళ్ళడానికి తప్పించుకున్నటువంటి పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేశారని మాట్లాడడం కొంచెం ఆశ్చర్యంగా అనిపించి మీతో నాలుగు విషయాలు పంచుకుందామని చెప్పి చాలా కూర్చోవడం జరిగిందండి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం నిర్మించుకున్న తర్వాత ఈ రాష్ట్రం ఒక డెవలప్మెంట్ రేంజ్లోకి వెళ్తున్న పరిస్థితుల్లో మీరు ఈ రాష్ట్రాన్ని ఒక యుద్ధం తర్వాత శకలాలు మిగిలినట్టుగా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసి ఇవాళ మేము ఏదో.